అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. సాధారణంగా అమ్మాయిలు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్యలో మెచ్యూర్ అవుతూ ఉంటారు. ఇదంతా గతం. కానీ ఇప్పుడు మన దేశంలో ఎనిమిదేళ్లలోపే ఆడపిల్లలు పదిహేను శాతం మంది మెచ్యూర్ అవుతున్నారు. దీనికి గల కారణాలేంటి? దీనివల్ల అసలు పిల్లల భవిష్యత్ మీద ఎలాంటి ప్రభావం ఉండబోతుంది? ప్రస్తుతం నాతో పాటు పీడియాట్రిషియన్ డాక్టర్ బృందారెడ్డి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే బృందా గారు.
నమస్తే అండి.
మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా, చాలా చిన్న పిల్లలు సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ మధ్యలోనే మెచ్యూర్ అవుతున్నారు. ముఖ్యంగా దీనికి గల కారణాలేంటి?
సో దీన్ని ప్రికాషియస్ ప్యూబర్టీ అంటామండి. సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ గర్ల్స్లో బిలో ఎయిట్ ఇయర్స్ స్టార్ట్ అవుతుంది. అంటే బ్రెస్ట్ డెవలప్మెంట్ ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ అవుతుంది. అండ్ మెనార్కీ అంటాం, first period below ten years start అవుతుంది. బాయ్స్కి ఏమో testicular enlargement and secondary sexual characters like voice change ఇట్లాంటివన్నీ బిలో నైన్ ఇయర్స్ స్టార్ట్ అవుతుంది. దీన్ని మనం ప్రికాషియస్ ప్యూబర్టీ అంటాం. ఇది సెంట్రల్ ప్రికాషియస్ ప్యూబర్టీ, పెరిఫరల్ ఉంటుంది, మిక్స్డ్ ఉంటుంది. కొన్నిసార్లు స్పెసిఫిక్ రీజన్స్ ఏమీ ఉండవు, కొన్నిసార్లు జెనెటిక్గా ఉంటుంది, కొన్నిసార్లు ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అంటాము. మనము వాడే పర్ఫ్యూమ్స్, కెమికల్స్, థాలేట్స్, బీపీఏ ఇదంతా మనం వాడే ప్లాస్టిక్ కంటైనర్స్ వల్ల, లేదా cosmetic products, nail polish, makeup products, fragrances, room refresheners ఇలాంటివన్నీ, వాల్ పేపర్స్, ఫ్లోరింగ్ ఇలాంటివన్నిటి వల్ల కూడా వస్తుందండి. And junk food, sugary food, ఇప్పుడు sweets, sugars, sugary food, cakes ఇవన్నిటి వల్ల కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. And obesity, over weight, B M I ఎక్కువ ఉండడము వీళ్ళకు కూడా ఉంటుందండి. అండ్ కొన్ని సిండ్రోమ్స్, సెంట్రల్ అన్నాను కదా ఇందాక, కొన్ని బ్రెయిన్కి రిలేటెడ్ కండిషన్స్ లేదా పీనియల్ ట్యూమర్స్ లేదా హైడ్రోకెఫలస్ అంటాం, లేదా బై బర్త్ కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఇవన్నిట్లో కూడా ఉంటాయి అన్నమాట మనకి ప్రికాషియస్ ప్యూబర్టీ అని అంటాం.
మీరు ఇప్పుడు చెప్పిన ఫ్యాక్టర్స్లో, అర్లీ ప్యూబర్టీ ఫ్యాక్టర్స్లో వాల్ పేపర్స్, ఫ్లోరింగ్ అన్నారు. వాటి వల్ల పిల్లలు ఎలా ఎఫెక్ట్ అవుతారు?
అవును, తైవాన్లో ఒకప్పుడు ఇవన్నీ బాగా కెమికల్స్ వాడేవాళ్ళండి, థాలేట్స్ ఇట్లాంటివన్నీ, బీపీఏ కెమికల్స్ ఇవన్నీ ఎక్కువగా ఉండేది వాళ్ళ దగ్గర. అది ఎక్కువ ఉండడం వాళ్ళకి అది పాపులర్ అనమాట, వాళ్ళ దగ్గర ఆ ప్రోడక్ట్స్ అన్నీ ఎక్కువ ఉండేది. కొన్ని ఇయర్స్ తర్వాత వాళ్ళు నోటీస్ చేసింది ఏంటి అంటే వాళ్ళ కిడ్స్లో ప్రికాషియస్ ప్యూబర్టీ అనేది వస్తుంది. సో ఎందుకు అని స్టడీ చేసినప్పుడు వాళ్ళు వాడే ఫ్లోరింగ్ మెటీరియల్స్లో, వాల్ పేపర్ మెటీరియల్స్లో, లేదా ఫ్రేగ్రెన్సెస్, పర్ఫ్యూమ్స్, కాస్మెటిక్ ప్రోడక్ట్స్, లేదా క్యాండ్ ఫుడ్, టిన్ ఫుడ్ ఇవన్నిట్లో ప్లాస్టిక్లో బీపీఏ, థాలేట్స్ అని ఉంటాయి మనం వాడే ఫ్రేగ్రెన్సెస్లో, ఇవన్నిటి వల్ల బేబీస్ ఎఫెక్ట్ అవుతున్నారు. అండ్ వాళ్ళ diet habits, sugary drinks, cakes, sweets ఇవన్నిటి వల్ల కూడా అఫెక్ట్ అవుతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. దీనివల్ల ప్రికాషియస్ ప్యూబర్టీ వస్తుందని ఎప్పుడైతే వాళ్ళు రియలైజ్ అయ్యారో వాళ్ళ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ రూల్ తెచ్చిందండి, ఇవన్నీ తగ్గించేశారు. అండ్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ కిడ్స్కి ఎర్లీ నుంచే స్కూల్స్లో, ఇంట్లో అన్నిట్లో life style modifications and education వల్ల వాళ్ళకి మళ్ళీ కొంచెం The back to normal.
గతంలో ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్యలో అమ్మాయిలు మెచ్యూర్ అయ్యే వాళ్ళు, అంటే మెంటల్ మెచ్యూరిటీ కూడా ఉంటుంది, బాడీ మెచ్యూరిటీ అనే కాకుండా.
అవును. అవును.
సో వాళ్ళు ప్రిపేర్డ్గా ఉండేవాళ్ళు, మదర్స్ కూడా ప్రిపేర్డ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ పిల్లలండి, ఆడుకుంటున్న పిల్లలు మెచ్యూర్ అవ్వడం, వాళ్ళకి ఏమీ అర్థం కాక టెన్షన్ పడిపోవడం, ఎందుకు ఇంత చిన్న ఏజ్ పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు? రీజన్స్ ఓకే, మరి అసలు మెంటల్గా వాళ్ళని ఎలాగా మనం స్టేబుల్ చేయాల్సి ఉంటుంది?
సో వీళ్ళకి ఇమోషనల్గా కూడా చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది అండ్ సైకలాజికల్గా from society, from their friends and peers. వీళ్ళు మామూలుగా ప్లే టైంలో when they want to play, go out or participate in any events, for their age and maturation అది వాళ్ళకి చాలా పెద్ద బర్డెన్ లానే ఉంటుంది. వాళ్ళు ఇమోషనల్గా చాలా సఫర్ అవుతూ ఉంటారు, సైకలాజికల్గా సఫర్ అవుతూ ఉంటారు. So at this point of time parents, family and స్కూల్స్లో చాలా సపోర్ట్ ఇంపార్టెంట్ అండి వీళ్ళకి. లేదంటే వాళ్ళ ఎదుగుదల మీద చాలా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ముఖ్యంగా ఆడపిల్లలు మెచ్యూర్ అయ్యే ఏజ్ను బట్టి వాళ్ళ హైట్ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. అయితే ఇంత చిన్న పిల్లలు మెచ్యూర్ అయిన తర్వాత అసలు వాళ్ళ హైట్ పెరగడం, ఆ తర్వాత కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కదా
ఉంటుందండి. కొన్ని స్టడీస్ చేశారు దీని మీద. అయితే ప్రీ ప్యూబర్టల్ స్పర్ట్ అంటాం, గ్రోత్ స్పర్ట్ ఉంటుందన్నమాట. అంటే మెచ్యూర్ అయ్యే ముందు kids, boys or girls, irrespective of gender, height ఫాస్ట్గా సడన్గా పెరుగుతారు. దాని తర్వాత ఒకసారి మెచ్యూర్ అయ్యాక, ప్యూబర్టీ అటైన్ అయ్యాక ఏమవుతుందంటే బోన్ మెచ్యూరేషన్ స్పీడప్ అవుతుంది. వాళ్ళు అప్రోప్రియేట్ ఏజ్లో అవ్వలేదు కాబట్టి ప్రీ ప్యూ ప్రీకాషియస్ ప్యూబర్టీలో ఏమవుతుందంటే బోన్ మెచ్యూరేషన్ ఇంకా ఫాస్ట్గా అవుతుంది. దీనివల్ల గ్రోత్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Apart from the genetic causes, usually mother and father height బట్టి బేబీ హైట్ ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు ఎర్లీ బోన్ మెచ్యూరేషన్ అవ్వడం వల్ల కూడా వాళ్ళ హైట్ అనేది ఎఫెక్ట్ అవుతుంది.
డాక్టర్ గారు? ఈ మధ్య కాలంలో పిల్లల మీద ఎంత అసాల్ట్స్ అలాగే హెరాస్మెంట్ అనేది జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం కదా. ఇలా చిన్న పిల్లలు మెచ్యూర్ అయిన వాళ్ళు నాలుగు గోడల మధ్య వాళ్ళ మధ్య హింస అనేది జరుగుతుంది. ఇలాంటి పిల్లలు ఎక్కడైనా లైంగిక వేధింపులకు గురైతే ఈ ప్రెగ్నెన్సీ లాంటివి ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉంటుందా చిన్న పిల్లలు ఏజ్ పరంగా చూసినప్పుడు?
వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుందండి. ఇది మనం గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఇప్పుడు ఎడ్యుకేషన్ చాలా పాపులర్ అయ్యింది కదా. మనం as parents, irrespective of whether స్కూల్స్లో నేర్పించినా నేర్పించకపోయినా, యాజ్ పేరెంట్స్ అండ్ ఫ్యామిలీ మనం మన పిల్లలకి నేర్పించుకోవాలి good touch, bad touch, and వాళ్ళ బౌండరీస్, లిమిట్స్ నేర్పియాలి. ఎవరన్నా లిమిట్ దాటితే లేదా మిస్బిహేవ్ చేస్తే అక్కడ నుంచి ఇమీడియట్గా వెళ్ళిపోయి హెల్ప్ తీసుకోవాలి. ఆ ట్యూషన్ టీచర్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కువ మనం స్కూల్ స్టోరీసే వింటుంటాము. అప్పుడెప్పుడో ఒక బస్ డ్రైవర్ది విన్నాం, స్కూల్ బస్ డ్రైవరు, లేదా ఈ రీసెంట్గా ఏదో కాలేజ్లో ప్రొఫెసర్ది విన్నాము. సో ఇలాంటివన్నీ ఉంటాయి. అపార్ట్ ఫ్రమ్ this కొన్నిసార్లు రేర్ కేసెస్లో ఫ్యామిలీ మెంబర్ స్టోరీస్ కూడా విన్నవి ఉన్నాయండి. ఫాదర్ లేదా ఫ్యామిలీలో ఎవరైనా కానీ చేసింది, నైబర్స్ ఇలా. సో మనం మన పిల్లలకి జాగ్రత్తలు నేర్పించుకోవాలి అండ్ పూర్తిగా మనం వదిలేకుండా మానిటరింగ్ అనేది ఇంపార్టెంట్.
మనం ఇప్పుడు అందరూ మోడర్న్ ఫ్యామిలీస్ అందరూ వర్కింగ్, సో ఆ టైంలో రిలయబుల్ పర్సన్ని పెట్టాలి బేబీస్కి కేర్ తీసుకోవడానికి.
ఈ ఎర్లీ ప్యూబర్టీని ఆపడానికి ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఎర్లీ ప్యూబర్టీని ఆపడానికి అంటూ ఉండదు, కానీ ఆ సెకండరీ సెక్షువల్ క్యారెక్టరిస్టిక్స్ ఆ చేంజెస్ ఎప్పుడైతే వచ్చిందో as parents if we observe and endocrinologist లేదా పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్తే పోస్ట్పోన్ చేసే ఛాన్సెస్ ఉన్నప్పుడు we can do that. At least we can push normal age దాకా హార్మోనల్ ట్రీట్మెంట్స్, గొనడోట్రోపిన్ కొన్ని హార్మోన్ ట్రీట్మెంట్స్ అవసరం అవుతుందా లేదా ఇంకా దాన్ని న్యాచురల్గా జెనెటిక్గా ఉంది దాన్ని ఏం చేయలేమా అవన్నీ చూస్తారనమాట. ఇడియోపతిక్ కాజెస్ ఉంటాయి కొన్నిసార్లు, కొన్నిసార్లు జెనెటిక్గా వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది, తొందరగా ఎర్లీ ప్యూబర్టీ అనేది ఉంటుంది. అప్పుడు వేరే సీరియస్ కాంప్లికేషన్స్ ఏమీ లేవా లేదా దానికి ఏదన్నా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సెంట్రల్ ప్రికాషియస్ ప్యూబర్టీ కాజెస్ ఉన్నాయా, దాన్ని బట్టి ట్రీట్మెంట్ అంటూ డిసైడ్ చేస్తారు డాక్టర్.
ఈ ఎర్లీ ప్యూబర్టీ చిన్న ఏజ్లోనే మెచ్యూర్ అవ్వడం అనేది ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తుని ఇంపాక్ట్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు ఇటు ఫిజికల్గా ఎఫెక్ట్ అవుతారు, మెంటల్గా కూడా వాళ్ళ మీద ఎలాంటి బర్డెన్ పడే అవకాశం ఉంటుంది.
డెఫినెట్గా అది ఫర్ their age, వాళ్ళకున్న ఏజ్కి మెచ్యూరిటీకి పెద్ద రెస్పాన్సిబిలిటీ లానే ఉంటుంది. But we can make it easy for them as parents and family. మనం వాళ్ళకి ఆ ప్రొటెక్షన్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి అండ్ గైడెన్స్ ఇవ్వాలి. అండ్ ఇవన్నీ ఉన్నా కానీ వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీని రెస్ట్రిక్ట్ చేసుకోకుండా వాళ్ళకి ఆ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, సెల్ఫ్ కేర్ ఎలా ఉంటుందన్నది. ప్లస్ మనము ఇలాంటి విషయాలు దాయకుండా వీలైనంత వరకు స్కూల్స్ కూడా మనకి హెల్ప్ఫుల్గా ఉండాలి. స్కూల్స్తో ఆ ర్యాపో ఉండాలి. లైక్ స్కూల్స్ పేరెంట్స్కి ఆ కంఫర్ట్ జోన్ అండ్ కిడ్స్కి ఆ కంఫర్ట్ జోన్ ప్రొవైడ్ చేసి వాళ్ళకున్న ఇబ్బందులు మాట్లాడుకొని ఈ పిల్లలకి ఇలా ఉంటే ఏం చేయాలి, వాళ్ళకి కంఫర్టబుల్గా సిచ్యువేషన్స్ ఎలా క్రియేట్ చేయాలి అన్నది ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
అయితే ఇలా అర్లీ ప్యూబర్టీ అనే దానికి రీజన్స్ చెప్తున్న వాటిలో మిల్క్ అనేది ఎక్కువగా వినిపిస్తోంది. ముఖ్యంగా ఆవులు గేదెలకి హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల అవి తాగిన పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు అంటున్నారు. ఇందులో నిజమెంత?
సో ఎన్సీబీఐలో కొన్ని స్టడీస్ పబ్లిష్ చేశారండి. కొందరు డాక్టర్స్ అండ్ సైంటిస్ట్ ఈ స్టడీ చేశారు. మనకున్న ఆవులు బర్ కౌస్ అండ్ బఫ్లోస్కి హార్మోన్ ఇంజెక్షన్ కొన్ని ఇస్తున్నారు because ఆ ప్రొడక్షన్ అండ్ డిమాండ్ మ్యాచ్ అవ్వట్లేదు కాబట్టి ఇస్తున్నారు. బట్ వాళ్ళు ఎంతవరకు గవర్నమెంట్ రూల్స్ అవన్నీ ఫాలో అవుతున్నారు అన్నది మనకి రికార్డ్లో లేదు ప్రాపర్గా. సో అపార్ట్ ఫ్రమ్ that ఈ మిల్క్ తీసుకుంటే గనక బేబీస్కి ప్యూబర్టీ ఎర్లీ వస్తుందా లేదా అని స్టడీ చేశారు. ఆ ఇంజెక్షన్స్ తీసుకొని cow and buffalo milk, injections తీసుకున్న కౌ అండ్ బఫలో మిల్క్ రెండు స్టడీ చేశారు. కొన్ని రోజులు ఆ కిడ్స్ని ఫాలో అప్ చేశారనమాట. దీని తర్వాత ఫైనల్ రిజల్ట్లో ఏం తెలిసిందంటే దానివల్ల ఏమీ ఎఫెక్ట్ అవ్వట్లేదు. ఎందుకు అంటే మన ప్రో డైజెషన్ ప్రాసెస్లో అది డైజెస్ట్ అయిపోతుంది అండ్ మిల్క్ హీట్ చేసినప్పుడు అది బ్రేక్ డౌన్ అవుతుంది. సో ఆ హార్మోన్ మళ్ళీ మన బాడీలో కూడా డైజెస్ట్ అవుతుంది. సో దీనివల్ల పర్టిక్యులర్గా మనకు ఎఫెక్ట్ అయినట్టుగా ఎట్లా ప్రూవెన్ లేవండి.
నార్మల్ విమెన్ కావచ్చు, లేదు అంటే నార్మల్ ఏజ్లో మెచ్యూర్ అయిన ఆడపిల్లలకు కూడా ఈ మధ్య కాలంలో చాలా గైనిక్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. ఏంటంటే పీసీఓడి కావచ్చు, సిస్ట్లు కావచ్చు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇలాంటివి వస్తున్నాయి. మరి ఇంత చిన్న ఏజ్లో మెచ్యూర్ అయిన పిల్లలకి ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది?
యూజువలీ రైట్ ఏజ్లో పిల్లల్ని ప్లాన్ చేసుకుంటే, బిలో థర్టీ ప్లాన్ చేసుకుంటే జెనెటిక్గా అపార్ట్ ఫ్రమ్ ఇప్పుడు సపోజ్ జెనెటిక్ కాంప్లికేషన్స్ ఉంటే అది వేరండి, అప్పుడు దాన్ని బట్టి మీ గైనకాలజిస్ట్ మిమ్మల్ని గైడ్ చేస్తారు. జెనెటిక్ కాంప్లికేషన్స్ లేకుండా మీకు వేరే ఏమి ఇబ్బందులు లేకుండా ఉంటే గనక మీరు బిలో థర్టీ కిడ్స్ ప్లాన్ చేసుకోవడమే మంచిది.
ఈ మెచ్యూర్ అనే విషయం దగ్గరికి వచ్చేసరికి మన ఇళ్లలో మనం కొన్ని విషయాలు హెరిడిటీ అనేది కూడా ఇక్కడ ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది.
అవును,
అమ్మమ్మ, అమ్మ, తర్వాత ఇప్పుడు కూతురు ఈ ఏజ్లో మెచ్యూర్ అయ్యారనే డిస్కషన్ కూడా వినిపిస్తూ ఉంటుంది. ఉంటుందా ఇలాంటి ఎఫెక్ట్ పిల్లల మీద?
జెనెటిక్గా ఫెమిలియల్ ఛాన్సెస్ ఉంటాయండి. కొందరికి దానివల్ల ఎర్లీ అవ్వచ్చు, కొందరికి లేట్ అయినవి కూడా ఉంటాయి. అబవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ చెప్తారు ఫెమిలియల్ ఫ్యామిలీ హిస్టరీ ఉంది అని. కానీ యూజువలీ అవన్నీ నార్మల్ కాదు, మనం థరో ఇవాల్యుయేషన్ చేసుకోవడమే మంచిది ఎప్పుడైనా.
డాక్టర్ గారు, ఇంకొకటి ఏంటంటే ఇలా త్వరగా మెచ్యూర్ అయిన పిల్లల్లో రేపు వాళ్ళకి పిల్లలు పుట్టడం కానీ ప్రెగ్నెన్సీ అవ్వడం అలాంటి వాటిలో ఏమైనా ఇష్యూస్ రావచ్చా? అలాగే మెనోపాజ్ కూడా తొందరగా వచ్చే ఛాన్స్ ఉందా వీళ్ళకి?
ఉంటుందండి. అండ్ వీళ్ళు లైక్ ఫ్రమ్ బర్త్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే జెనెటిక్గా ఉన్నాయా లేదా ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అని చెప్పాను ఇందాక, అలాంటివి ఎయిర్ పొల్యూషన్ ఉందా లేదా మన ఫుడ్ అడల్ట్రేషన్ ఉందా, ఇవన్నీ మన లైఫ్ స్టైల్తో మనం మార్చుకోగలుగుతాం. సో ఇవన్నీ ప్రాపర్ ఎండోక్రైనాలజిస్ట్ అండ్ గైనకాలజిస్ట్తో మీరు ప్రాపర్ గైడెన్స్తో మీ life style changes and preventive measures తీసుకుంటే వీలైనంత వరకు కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయొచ్చు. అండ్ కెరియర్ ఎంత ఇంపార్టెంట్ అయినా దీంతో పాటు ఇలా ఉన్నప్పుడు కొంచెం అలర్ట్ ఉండి below thirty years kids plan చేసుకుంటే అంత ఎక్కువ కాంప్లికేషన్స్ ఏముండవు. మెనోపాజ్ వచ్చినా వాటికి కావాల్సిన hormone replacement therapies in case అవసరమైతే డాక్టర్స్ డిసైడ్ చేస్తారు ఎర్లీ మెనోపాజ్ వస్తే కనుక.
మామూలుగా పిల్లల్లో మనం సాధారణంగా చూస్తూనే ఉంటాము టీనేజ్ లవ్ స్టోరీస్. అదే టైంలో పిల్లలు మెచ్యూర్ అవ్వడం, పెద్దవాళ్ళలాగా ఫీల్ అయిపోవడం, అపోజిట్ సెక్స్ పట్ల అట్రాక్ట్ అవ్వడం లాంటివి మనం చూస్తూ ఉంటాం. మరి ఈ చిన్న పిల్లల్లో అలాంటివి ఏమైనా చేంజెస్ వస్తాయా?
హార్మోనల్ చేంజెస్ వల్ల వచ్చే అవకాశం ఉంది, కానీ ఎర్లీ ప్రికా ఎర్లీ ప్యూబర్టీ, ప్రికాషియస్ ప్యూబర్టీ అనేది ఏంటంటే వాళ్ళకి ఆ ఏజ్ ఇంకా అంత తెలియదు, అంత మెచ్యూరిటీ ఉండదు కాబట్టి ఛాన్సెస్ తక్కువే. But we never know. ఇప్పుడున్న ఓటీటీ ప్లాట్ఫామ్ exposure
ఈ మధ్య కాలంలో first class, second class పిల్లలు కూడా నా గర్ల్ బెస్టీ, బాయ్ బెస్టీ తెలియదు పిల్లలకి పాపం.
అంటే వాళ్ళకి ఆ మీనింగ్ కూడా సరిగ్గా తెలియదు. అంటే మన సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో లిమిట్ లేదండి. మనం మానిటర్ చేయకపోతే వాళ్ళు అన్నీ నేర్చుకుంటారు, అన్నీ చూస్తారు. మనం చూసుకోవాలి ఇంకా మానిటర్ చేసుకోవాలి.
బాయ్స్లో కానీ గర్ల్స్లో కానీ చిన్న ఏజ్లోనే ముఖ్యంగా బాడీలో ఏవైనా చేంజెస్ చూసినప్పుడు పేరెంట్స్ ఎలాంటి కేర్ తీసుకోవాలి, ప్రివెన్షన్ ఎలా తీసుకోవాలంటారు?
సో మనందరికీ తెలిసినే, మనందరం ఇంతకుముందు మనం చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు రూమ్ రిఫ్రెషనర్స్ కానీ కార్ పర్ఫ్యూమ్స్ రిఫ్రెషనర్స్ మనం అసలు వాడలేదు. ఇప్పుడు బాత్రూంలో, కార్లో, రూమ్లో refresheners, every day perfumes and fragrances. So అది కాకుండా ప్లాస్టిక్, మనందరం చిన్నప్పుడు ప్లాస్టిక్ చాలా తక్కువ వాడాం. ఇప్పుడు ప్లాస్టిక్ బీపీఏ ఫ్రీ అంటారు, కానీ అయినా కానీ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తేనే మంచిదండి. ఈ థాలేట్స్, బీపీఏ, ఇది కాకుండా పెస్టిసైడ్స్, ఇవన్నీ పెస్టిసైడ్స్ మనకి ఎక్స్పోజర్ ఉండదు, కానీ ఆ ఫార్మింగ్ వాళ్ళకి ఎక్స్పోజర్ ఉన్నప్పుడు, ఇవన్నీ చాలా కేర్ తీసుకుంటే చాలా వరకు మనం పోస్ట్పోన్ చేయొచ్చు, అవాయిడ్ చేయొచ్చు అండి.